హలో అండి, welcome to easy cooks. ఈరోజు మనము మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. వీడియోలో చూస్తున్నారు కదా, ఇది నాచారంలో ఉన్న గోవింద టెర్రాకోటా అండి. ఇక్కడ కుకింగ్ ఐటమ్స్ కానీ, వాటర్ పాట్స్ కానీ, పచ్చడి జాడీలు కానీ, పూల కుండీలు కానీ, డెకర్ ఐటమ్స్, మనకు ఇంటికి సంబంధించిన డెకర్ పీసెస్ అన్నీ ఇక్కడ ఉన్నాయండి. ఇవి మన ఇంటికే అందాన్ని తీసుకొస్తాయి. చాలా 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 బాగున్నాయండి. ఇక్కడ బయట రేటు కంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఇక్కడ మనకు లభిస్తాయండి. ఒకసారి వీలైతే ఈ మంత్ మాత్రమే ఉంటుందంట. మే 5th వరకు ఇది క్లోజ్ అండి. తర్వాత వినాయకులన్నీ రెడీ చేస్తారంట ఇక్కడ. ఇవి చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇవి వాటర్ పాట్స్ అండి. కాకపోతే ఇవి డిజైన్స్తో ఇలాగా రెడీ చేశారు. ఇక్కడ ఈ వాటర్ పాట్స్ తోటి ఈ పచ్చడి జాడీలు అన్నీ కూడా మనకు ఇక్కడ దొరుకుతాయండి. బయట మనకు ఇన్ని ఐటమ్స్ మనకు కనిపించవు. కాకపోతే అన్ని ఐటమ్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. ఇవి చూసారా, ఇది కూడా చాలా బాగుంది. కాకపోతే ఇవి కాస్ట్ చెప్పడానికి అందరూ అవైలబుల్గా లేరండి. అక్కడ మనమే చూసుకొని అక్కడికి వెళ్ళి అన్ని కాస్ట్ వేయించుకోవాలి. ఏదైనా ఒకటి అడిగితే వాళ్ళు చెప్తున్నారు. అన్నీ 200, 300, 400 సెట్టు, 500 సెట్టు అట్లా ఉన్నాయి. ఇవి పచ్చడి జాడీలండి. చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు కూడా, బిగ్ సైజు వరకు కూడా మనకు ఇక్కడ ఉన్నాయండి. ఇప్పుడైతే పచ్చళ్ళ సీజన్ కాబట్టి మీరు ఎక్కడా చూడకుండా ఇక్కడికి వచ్చి ఇవన్నీ చూసి మనకు ఏ సైజు కావాలో కూడా మీరు తీసుకోవచ్చు. అన్నీ రీజనబుల్ ప్రైసే అండి. ఇందాక పాట్ చూసాం కదా, దాని ప్రైస్ అడిగితే వాళ్ళు చెప్పారు 260 అని చెప్పారండి. ఒక్కొక్కటి 200, 150 అట్లా స్టార్టింగ్ ప్రైస్ నుంచి ఉందండి. చాలా రీజనబుల్ అనిపించింది. బయట అంత తక్కువకు మనకు దొరకవండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇక్కడికి వచ్చి మీకేం కావాలో చూసి తీసుకువెళ్ళండి. కాకపోతే ఇది మే 5th వరకే ఉంటుందంట, తర్వాత ఉండదంట. బయట వాళ్ళకు సేల్ చేసేసారంట మొత్తం కూడా. అవి మనకు డబల్ కాస్ట్లో మనకు అమ్ముతారు వాళ్ళు. ఇవన్నీ పచ్చడి జాడీలేనండి. ఇవి రౌండ్గా ఉన్నాయి, కొన్ని పొడవుగా ఉన్నాయి, కొన్ని థ్రెడ్డింగ్ ఇవి ఉన్నాయి, కొన్ని పైన ఓన్లీ మూత లిడ్ టైప్ లాగా ఉన్నాయి. కాకపోతే మనం జాగ్రత్తగా చూసి తీసుకోవాలండి. కారుతున్నాయా లేదా అనేసి ఒకసారి చెక్ చేసి మనం తీసుకోవాలి. ఇక్కడ ఇది 4 సైజ్ అండి. వాళ్ళు కాస్ట్ చెప్పడం లేదు. ఒక్కొక్కటి అంటే చాలా టైం పడుతుంది కాస్ట్ అంటే. కాకపోతే మనకు రీజనబులే అండి ఇక్కడ.
చాలా పెద్ద సైజులో కూడా మనకు ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఇది చూసారా అండి, థ్రెడ్డింగ్ టైపు ఉంది ఇక్కడ. ఇలాగా చూస్తే మీకు తెలిసిపోతుంది, ఇలా థ్రెడ్డింగ్ టైప్లో ఉంది మీకు. చాలా బాగుంది, మనకు గాలి పోకుండా మంచిగా ఉంటుంది. ఏది మనకు మూత పెట్టనవసరం లేదు, మళ్ళీ అలాగా ఉంది. ఫ్లవర్ వాజింగ్ టైప్లో కూడా మనకు ఇవి పచ్చడి జాడీలలో కూడా మనకు ఇట్లా కలర్లో కూడా ఉన్నాయండి. ఇవన్నీ బిగ్ సైజ్ అండి. ఇప్పుడు వీడియోలో మీకు ఎలా కనపడుతున్నాయో తెలియదు కానీ ఇవన్నీ పెద్ద సైజులో ఉన్నాయి. ఇవి ఇంకా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయండి. ఇంకా క్వాలిటీ ఎక్కువ క్వాలిటీ అంట అది. ఇవి big size, totally big size అండి ఇవి. ఇక్కడ పార్ట్స్ కూడా మనం ఇందాక చూసిన వాటికంటే కూడా ఇవి బిగ్ సైజ్ అండి. ఇక్కడ మొత్తం స్టోరేజీ పర్పస్లో వెనకాలకు పెట్టేసుకున్నారండి వాళ్ళు. కానీ మనకు ఇక్కడ చాలా ఐటమ్స్ దొరుకుతాయి. మనకు ఇంటికి కావాల్సిన డెకర్ పీసెస్కి అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది చూసారా, జగ్గు అండి, ఇది వాటర్ జగ్గు. కాకపోతే ఇవి ఎలా ఉంటాయో మనకు తెలియదు, వాడితే కానీ మనకు అర్థం కాదు. బాటిల్స్ కూడా అంతే అండి, 110 రూపీస్ చెప్పారు బాటిల్స్. ఇలాగ జగ్గు కూడా అంతే అండి, 150 140 అట్లా చెప్పారు. ఇదైతే 300 350 అట్లా చెప్పారు. ఇది కొంచెం బిగ్ సైజ్ అండి, 500 550 అలా చెప్తున్నారు కాస్ట్ అయితే. ఇక్కడ కుక్కర్ టైపు, లిడ్ టైపు, మనకు హ్యాండిల్స్ తోటి క్యాపు, మనకు గ్లాస్ లిడ్ టైపు అట్లా ఉన్నాయండి అన్నీ కూడా. మనం బయట ఇవన్నీ కనిపించవండి, అలా ఉన్నాయి ఇక్కడ. ఒకసారి విజిట్ చేసి చూడండి మీరు కూడా. ఏమైనా తీసుకోవాలనుకుంటే కంపల్సరీగా వెళ్ళండి. డెక్కర్ పీసెస్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఇది చూసారా ఎంత బాగుందో, చాలా బాగున్నాయి డెక్కర్ పీసెస్ అయితే.
ఇవి ఫ్లవర్ వాజింగ్స్ అండి. ఇవి తీసుకుంటే 3 పీసెస్ తీసుకోవాలంట. 450, 500 అట్లా చెప్పారు. ఇవి కుక్కర్ టైప్లో కూడా మనకు ఇక్కడ లభిస్తున్నాయండి. వాటర్ గ్లాసెస్ కూడా మట్టివి కూడా మనకు ఇక్కడ ఉన్నాయి. ఇలాగా గ్లాసులు అండి ఇవి, వాటర్ గ్లాసులు. ఫ్లవర్ వాజ్ అండి, ఇది కూడా బాగుంది చాలా. మనము వేరే ప్లాస్టిక్వి అవి ఇవి పెట్టకుండా ఇలాంటివి పెడితే చాలా బాగుంటుంది ఇంట్లోకి. టీ కప్స్ కూడా మట్టివే ఉన్నాయండి ఇక్కడ. ఇవి మనము సాల్ట్ అండ్ పెప్పరు అండ్ కారము అట్లాంటివి వేసుకుంటాం కదా, అలాంటివండి ఇవి. ఇవి 2 తీసుకుంటే 120 రూపీస్ చెప్పారండి సెట్ అయితే. ఇది కూడా 110 రూపీస్ చెప్పారు. చిన్న చిన్న ఐటమ్స్కి తక్కువే ఉన్నాయండి రేటు. టీ కప్స్ అయితే చాలా రకాలు ఉన్నాయి. సర్వింగ్ బౌల్స్ కూడా ఉన్నాయి. ఇది ధూప్ స్టిక్ పెట్టి మనం పక్కకు పెట్టుకుంటాం కదా, అలా ఉంది. ఇది వాటర్ టీ కప్స్ అండి ఇవి కూడా. ఇవి అన్నీ ఫ్లవర్ వాజెస్ అండి, చాలా బాగున్నాయి. ఇక్కడ ఇవి చూసారా, క్యాప్సికమ్ టైపు ఉన్నాయి కదా, అవి కూడా చాలా బాగున్నాయి. ఇది శివలింగం అండి, ఎంత బాగా ఉందంటే అంత బాగా ఉంది, చాలా బాగుంది. ఇక్కడ దేవుడి విగ్రహాలు కూడా మనకు మొహం కళతో చాలా చాలా బాగా అనిపించాయండి. ఇవన్నీ డెక్కర్ పీసెసే అండి. మనం ఫ్లవర్స్ పెట్టి మనం డెక్కర్ పెట్టుకోవడానికండి ఇవి. ఇందులో అన్ని ఫ్లవర్స్ పెట్టడానికేనండి ఇవన్నీ కూడా. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు కూడా ఇందులో ఉన్నాయి. ఇదైతే ఇక్కడ సెట్ వైజ్గా పెట్టారండి. కాస్ట్ ఎంతో చెప్పలేదు మాకు, కాకపోతే నార్మల్ టీ కప్స్ కూడా ఇక్కడ ఉన్నాయండి. ఇవన్నీ టీ కప్స్ సెట్స్ అండి. అన్ని బాక్సులలో టీ కప్స్ ఉన్నాయి. ఇది సెరామిక్దేనండి. ఇది లైట్ వస్తుందంట లోపల. ఇది కూడా ఒక డెకర్ పీసే అండి.
ఇది చూడండి, చాలా బాగా అనిపించింది నాకైతే. మేము కూడా కొన్ని షాపింగ్ చేశామండి దీంట్లో. ఇవన్నీ మనకు లిడ్స్ అండి, మనకు కుకింగ్ ఐటమ్స్కి లిడ్స్, కింద క్యాప్స్ అన్నీ ఇలా ఉన్నాయండి. అన్ని ఐటమ్స్ మేము ఇందులో వీడియోలో కవర్ చేశాము. మీకు ఏదైనా నచ్చినట్టే చూసి ఒకసారి తీసుకోండి. ఇదైతే టీ జగ్ అండి. ఇది 250 రూపీస్ అంట. కానీ ఎంత బాగుంది చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది సర్వింగ్ ప్లేట్ లాగా, ఇది ఫిక్స్డ్ ఉన్నాయండి. ఇవి బౌల్స్ అయితే ఫిక్స్డ్ ఉన్నాయి దీంట్లో. ఇక్కడ వీళ్ళు కలర్స్ వేస్తున్నారండి, అన్నింటికి కలర్స్ వేస్తున్నారు. అలాగే అయినా కూడా మనం తీసుకోవచ్చు. ఇలాగా మనం కలర్ వేసినవి కూడా ఉన్నాయి, నార్మల్లో కూడా ఉన్నాయి. ఫినిషింగ్ అయితే చాలా చాలా బాగుందండి. ఇక్కడ వీళ్ళు రెడీ చేసినవి అయితే వెయిట్ కూడా చాలా బాగా ఉంది. మట్టి కదండి, బాగుంది వెయిట్. ఇవన్నిటికీ వీళ్ళు కలర్లు వేస్తున్నారు. ఇది ఒక కలర్ అండి, అది ఒక కలరు. ఇప్పుడు ఇవన్నీ డెకర్ పీసెస్ అండి. ఇంట్లో మనము పెట్టుకోవడానికి అన్ని రకాల డెకర్ ఐటమ్స్ మనకు ఇక్కడ చాలా బాగున్నాయి. ఎంత బాగా అనిపించిందో. ఇవన్నీ మట్టి కుండీలండి. ఇవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్లో ఉన్నాయండి. 100, 200, 300, 400, 500 అలా అన్ని రేట్లలో మనకు అవైలబుల్గా ఉన్నాయి. దేవుడి విగ్రహాలు కూడా చాలా బాగా అనిపించాయండి. ఇలాగా అన్నీ ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది.
ఇది చూడండి, చాలా డిఫరెంట్గా అనిపించింది నాకైతే. ఇది చాలా బాగా నచ్చింది ఈ ఐటమ్ అయితే. వాళ్ళు 190 నుంచి చెప్పారండి, స్టార్టింగ్ 190 అంట. అది 190 నుంచి కొంచెం బిగ్ సైజ్ వరకు ఉన్నాయి, 500 వరకు అట్లా ఉన్నాయి. ఇవన్నీ దేవుడు విగ్రహాలండి. మొహం కళతో చాలా చాలా బాగా అనిపించాయి. కొన్నిటికి రంగులు వేశారు, కొన్నింటికి వేయలేదండి. ఆ ప్రాసెస్ కూడా అవుతుంది, అక్కడ రంగులు అద్దుతూనే ఉన్నారు వాళ్ళు. అన్ని పీసెస్ మీకు చూపించడానికి ట్రై చేశామండి వీడియోలో. ఇక్కడ టాటాయిస్ అండి, ఇవన్నీ 110 రూపీస్ అని చెప్పారు. ఇవి ఒక మోడల్ అండి. చాలా అంటే చాలా రకాలుగా ఉన్నాయి. ఇది చూసారా, టాటాయిస్ అండి. ఇదే అండి 110 రూపీస్ చెప్పాను కదా నేను. అన్నీ కూడా రేట్లు మేము అడగలేకపోయామండి. ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్లో ఉన్నాయి. మీరు ఒకసారి విజిట్ అయితే మీకు అన్నీ ఎంత బాగా అనిపిస్తాయి, అన్నీ తీసుకోవాలని అనిపిస్తుంది, అట్లా ఉన్నాయండి ఇక్కడ. పూల కుండీలు కూడా మనకు ఇక్కడ సెట్ వైజ్గా కూడా ఉన్నాయి. ఫస్ట్ పెద్దది, తర్వాత మీడియం, తర్వాత చిన్నది, అట్లా ఉన్న వాటికి కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ డెకర్ ఐటమ్స్ అండి.
ఇవి కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఇందులో మేమైతే ఒకటి తీసుకున్నామండి. ఇలాగా కలర్ వేసింది తీసుకున్నామండి మేము. చాలా ఐటమ్స్ ఉన్నాయండి, మనము బయట ఎక్కడ చూడము అలా కనిపించాయి మనకు. ఇవన్నీ పూల కుండీలండి. మనకి పెద్ద సైజు, చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు, బిగ్ సైజు వరకు ఉన్నాయండి. బిగ్ సైజు అయితే చాలా రేటు కూడా ఉన్నాయి. అవి కొంచెం కాస్టే అనిపించాయండి. సెరామిక్ కదా, చాలా కాస్ట్ ఉంటుంది. కాకపోతే బయట ఇంకా కాస్ట్ ఉంటుందేమో అనండి. ఇవైతే చాలా బాగున్నాయి. ఇదైతే 560, 600 అట్లా చెప్పారు ఈ పూల కుండీ అయితే. ఇవి కూడా అంతేనండి, 500, 600 సెట్ వైజ్గా తీసుకుంటే 300 నుంచి 500, 600 అట్లా ఉన్నాయండి. ఇవన్నీ తులసి కోటలండి. తులసి కోటలు అయితే చాలా ఉన్నాయి. ఇవి కూడా పూల, ఇవి సెట్ వైజ్గా అండి. ఇవి కూడా 395, 495, 595, 695 అట్లా ఉన్నాయండి.
ఇవన్నీ పూల కుండీలేనండి. అన్నీ చిన్న చిన్న పూల కుండీల నుంచి పెద్ద వరకు కూడా మనకు ఇక్కడ దొరుకుతాయి. ఇవైతే చాలా బాగా ఉన్నాయండి. అన్ని కలర్స్లో అయినా నార్మల్లో అయినా కూడా ఎంత బాగా ఉన్నాయంటే ఎంత బాగా ఉన్నాయి. అన్నీ నచ్చాయి, అన్నీ కొనాలని అనిపించిందండి. ఇవన్నీ సెట్ వైజ్ పూల కుండీలండి. 495, 595, 695 అట్లా ఉన్నాయి. ఇది 595 అట్లా చెప్పారు. ఇది టాటాయిస్ అండి. ఇవన్నీ చిన్న సైజ్ అండి. కొంచెం చిన్న సైజు నుంచి పెద్ద సైజు అన్నాను కదా. ఇవన్నీ చిన్న సైజులో అన్ని పూల మొక్కలు పెట్టుకోవడానికేనండి. డెక్కర్గా కూడా ఏదైనా మనం పెట్టుకోవచ్చు. షో పీస్ లాగా కూడా మనం యూజ్ చేయొచ్చు అన్నట్టు. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే మీకు మరిన్ని వీడియోలు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోలో అయితే అన్నీ చూపించడానికి ట్రై చేశామండి. మీరు కనుక ఒకసారి విజిట్ అయితే మీకు అన్నీ తెలిసిపోతాయి, ఏవేవి ఎంత రేటు ఉన్నాయి అనేసి అర్థమవుతుందండి. అన్నీ వీడియోలో చెప్పలేం కదా, బాగా లెంతీగా అవుతుంది. అందు గురించని ఇలాగా వీడియో అంతా మీకు చూపించడానికైతే ట్రై చేశాము. ఇవన్నీ పూల కుండీలేనండి. ఇవన్నీ చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు మనకు ఇక్కడ లభిస్తాయి. వాళ్ళు 1000 బిల్లు అట్లా చేయాలి అన్నారు కదా, అదైతే కొంచెం మేము 1000 బిల్లు కాకుండా మేము తక్కువ కూడా చేయొచ్చా అని అడిగితే కూడా ఓకే అన్నారండి. అలా కూడా తీసుకోవచ్చు. 500, 600, 700 కూడా అట్లా కూడా తీసుకోవచ్చు. ఫిక్స్డ్ అని ఏం లేదండి. అక్కడ అట్లా చెప్తున్నారు కానీ మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక ఐటెం తీసుకోవాలన్నా కూడా చూడండి మీరు. కాకపోతే ఫిక్స్డ్ ప్రైసెస్ అనండి, బార్గెనింగ్ అయితే లేదు. ఈ వీడియో అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. వీడియో అయితే మొత్తంగా చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకండి. చాలా బాగా అనిపిస్తుంది వీడియో చూస్తుంటే, చాలా క్లారిటీగా కూడా తీసామండి.
ఇవి చూస్తున్న కొద్దీ చూడాలనే అనిపిస్తుందండి. పూల కుండీలు అయితే చాలా చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా డిజైన్ చేశారండి వీళ్ళు. ఇక్కడ చిన్నవి కూడా ఉన్నాయండి. ఇవన్నీ పూల కుండీలేనండి. ఇవన్నీ పూల కుండీలేనండి. ఇక్కడ మొత్తం పూల కుండీలే, బిగ్ సైజ్ అండి. ఇవన్నీ బిగ్ సైజు. మీకు వీడియోలో ఎలా కనిపిస్తున్నాయో కానీ ఇవన్నీ బిగ్ సైజులో ఉన్నాయండి. మనకు ఇంట్లో పెట్టుకోవడానికైనా, మనకు ఎక్కడైనా డెక్కర్లా పెట్టుకోవడానికైనా కూడా చాలా బాగుంటాయి. ఓకే అండి, వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching అండి.